సరే, ఈరోజు మనం హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాల్లో ఒకటైన శ్రీ శివ మహాపురాణం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక దేవుడి కథ అనుకుంటే పొరపాటే. ఇది విశ్వం, ప్రేమ, ప్రళయం, చివరికి విముక్తి ఇలా అన్నింటినీ స్పృశించే ఒక అద్భుతమైన గాథ అన్నమాట. మరి ఈ పురాణం మనకు అసలు ఏం చెప్తుందో చూద్దాం రండి.
ఈ పురాణానికి గుండెకాయ ఎవరంటే శివుడు. ఆయనెలాంటివాడంటే పూర్తిగా వైరుధ్యాల కలయిక. చూడండి, ఒక పక్క ఆయన తీవ్రమైన తపస్సులో మునిగిపోయిన ఒక యోగి, మరోపక్క పార్వతీదేవి పట్ల ప్రేమను కురిపించే భర్త, ఒక సంసారి. ఆయనే సర్వాన్ని నాశనం చేసే లయకారుడు. కాని అదే సమయంలో సృష్టికి మూలం కూడా ఆయనే. అసలు ఈ వైరుధ్యాలే శివతత్వాన్ని మనకు పరిచయం చేస్తాయి.
మరి ఇన్ని వైరుధ్యాలున్న ఒక దేవుడి కథ ఈ మహావిశ్వం గురించి, అందులో మన స్థానం గురించి మనకేం నేర్పగలదు? అసలు ఈ కథల వెనకున్న ఫిలాసఫీ ఏంటి? ఈ ప్రశ్నలకి సమాధానం వెతుకుతూ మన ప్రయాణం మొదలుపెడదాం.
సరే, అన్నిటికన్నా ముందు మనం శివుడి అసలైన తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన కేవలం ఒక దేవత కాదు, అంతకు మించి ఆయన ఒక శాశ్వతమైన, కాలానికి అతీతమైన శక్తి. ఈ మొత్తం సృష్టికి మూల కారణం ఆయనే. ఈ పురాణం శివుణ్ణి ఏమని పిలుస్తోందంటే అకారణకారకుడు అని. అంటే సింపుల్గా చెప్పాలంటే అన్నిటికీ కారణం ఆయనే, కాని ఆయన పుట్టుకకు కారణమంటూ ఏదీ లేదు. ఇక్కడ చెప్పినట్టు చూడండి, సమస్త సృష్టి ఎవరి నుండి వ్యక్తమవుతోందో ఆయనే, ఆకాశం ఎవరి నుండి పుట్టిందో ఆయనే. అంటే ఆయనకు మొదలు లేదు, చివర లేదు.
సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, శివుడు అంటే ఒక వ్యక్తి మాత్రమే కాదు, అదొక ఫిలసాఫికల్ కాన్సెప్ట్. ఈ మొత్తం ఉనికికే ఆయన ఆధారం. ఇదే చైతన్యం, ఇదే ఎనర్జీ విశ్వం అంతటా నిండి ఉంది.
అయితే ఈ ఫిలాసఫీ నుండి ఇప్పుడు మనం ఒక నాటకీయమైన కథలోకి అడుగుపెడదాం. ఇది అలాంటిలాంటి కథ కాదు. ఇది శివుడినే కాదు, మొత్తం విశ్వం గతినే మార్చేసిన కథ. అదే సతీదేవి కథ. ఈ కథ మొత్తానికి మూలం దక్షుడి అహంకారం. తన కూతురు సతీదేవి ఒక యోగి అయిన శివుణ్ణి పెళ్లి చేసుకోవడం అతనికి అస్సలు నచ్చలేదు. అందుకే తను చేసే ఒక పెద్ద యజ్ఞానికి శివుణ్ణి తప్ప అందర్నీ పిలుస్తాడు. ఇదొక మామూలు అవమానం కాదు, అందరి ముందు కావాలని చేసిన తిరస్కారమన్మాట.
కాని తండ్రి పిలవకపోయినా సరే తన భర్త గౌరవాన్ని కాపాడాలనే ఒకే ఒక్క సంకల్పంతో సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ఇది ఒకవైపు భర్తమీద అచంచలమైన ప్రేమ, మరోవైపు తండ్రిని ఎదిరించే ధిక్కారం.
ఇక యజ్ఞం జరుగుతున్న చోట అందరి ముందు దక్షుడు శివుణ్ణి నోటికొచ్చినట్టు నిందిస్తాడు. ఆ మాటలు అస్సలు భరించలేని సతీదేవి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటుంది. తన యోగశక్తితో అగ్నిని సృష్టించుకుని అందులోనే తన శరీరాన్ని అర్పించేస్తుంది. ప్రేమ కోసం, తన భర్త గౌరవం కోసం చేసిన అంతిమ త్యాగమది.
సతీదేవి మరణవార్త తెలిసాక శివుడి దుఃఖం ప్రళయంగా మారింది. ఆయన కోపంతో తన జటను నేలకేసి కొడితే అందులోంచి వీరభద్రుడు అనే భయంకరమైన రూపం పుట్టుకొచ్చింది. ఆ వీరభద్రుడు వెళ్లి దక్షుడి యజ్ఞాన్ని సర్వనాశనం చేశాడు. ఇక్కడే మనకర్థమవుతుంది ఒక దేవుడి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో, ఆయన కోపం ఈ విశ్వాన్ని ఎంతలా కదిలించగలదు.
ఈ మహావిషాదం తర్వాత కథ ఒక కొత్త ఆశ వైపు మలుపు తీసుకుంటుంది. సతీదేవియే పార్వతిగా మళ్లీ జన్మిస్తుంది. కాని ఇప్పుడు ఆమె ముందున్నది పెద్ద సవాల్. దుఃఖంలో మునిగిపోయి తీవ్రమైన వైరాగ్యంలో ఉన్న శివుడి మనసును గెలవడం. అందుకోసం ఆమె ఒక సుదీర్ఘమైన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది.
మరి పార్వతి ప్రయాణం ఎలా సాగిందంటే, చూడండి, మొదట ఆమె హిమవంతుని కూతురుగా పునర్జన్మించింది. చిన్నప్పట్నించే శివుణ్ణే పెళ్లి చేసుకోవాలని గట్టి సంకల్పంతో ఉండేది. దానికోసం ఏళ్ల తరబడి కఠోరమైన తపస్సు చేసింది. అప్పుడు శివుడు ఆమెను పరీక్షించాలనుకున్నాడు. ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి శివుణ్ణే విమర్శించాడు. కాని పార్వతీ భక్తి అచంచలమైనది. ఆమె విశ్వాసానికి మెచ్చిన శివుడు చివరకు ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఆమె భక్తి అనేది కేవలం ఒక కోరిక కాదు, అది విశ్వాన్నే మార్చగల ఒక మహాశక్తిగా మారింది.
అంటే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, దైవిక స్త్రీ శక్తి అంటే శక్తి, పురుషతత్వాన్ని అంటే శివుణ్ణి తిరిగి లోక వ్యవహారాల్లోకి ఒక సమతుల్యతలోకి తీసుకురావడం. వారి కలయిక శక్తి శివుల ఐక్యతకు ప్రతీక.
అయితే శివపార్వతుల పెళ్లి అనేది కేవలం ఒక ప్రేమ కథ కాదు, అది విశ్వానికే ఒక పెద్ద అవసరం. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిస్తేనే లోకంలో ధర్మం మళ్లీ నిలబడుతుంది. ఆ సమయంలో విశ్వం ఒక పెద్ద ప్రమాదంలో ఉండేది. త్రిపురాసురులు అనే రాక్షసులు ముల్లోకాలను గడగడలాడించేవాళ్లు. వాళ్లను ఆపడం ఎవరివల్లా కాలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒకే ఒక్క పరిష్కారం చెప్పాడు. ఏంటంటే, శివపార్వతుల కలయిక వల్ల పుట్టే కుమారుడు మాత్రమే వాళ్లను సంహరించగలడు.
ఇక ఆ దైవిక కలయిక ఫలితంగానే ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకరు కార్తీకేయుడు. ఆయనే దేవతలకు సేనాధిపతిగా మారి ఆ త్రిపురాసురులను సంహరించి విశ్వంలో మళ్లీ ధర్మాన్ని నిలబెట్టాడు. ఇక రెండో కుమారుడు మనందరికీ తెలిసినట్టే గణేశుడు. ఆయనే విఘ్నాలకు అధిపతిగా మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా పూజించే దేవుడయ్యాడు.
ఇది చాలా ఆసక్తికరమైన విషయం కదా. ఈ కథలో ఒక దేవుడి కుటుంబ జీవితం, విశ్వం యొక్క ప్రయోజనం రెండూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. వాళ్ళది కేవలం ఒక కుటుంబం కాదు, అది విశ్వం సమతుల్యంగా ఉండటానికి ఒక పునాది అన్మాట. సరే, ఇన్ని కథల తరువాత అసలు ఈ పురాణం మనకు చెప్పే మూల సూత్రం ఏంటి? ఎందుకంటే శివపురాణం కేవలం కథలు చెప్పే ఆగిపోదు. అది మానవ జీవితానికి అంతిమ లక్ష్యమైన మోక్షానికి దారి కూడా చూపిస్తుంది.
ఈ పురాణం యొక్క ప్రధాన బోధనలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే భక్తి, అంటే దేవుడిపై అచంచలమైన విశ్వాసం, ముఖ్యంగా ఈ కలియుగంలో ఇదే ఉత్తమ మార్గం అంటారు. తర్వాత ధర్మం, అంటే మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం. కర్మ, అంటే మనం చేసే పనుల ఫలితాలను ఖచ్చితంగా అనుభవిస్తామనే సూత్రం. చివరిగా మోక్షం, ఈ పుట్టుక మరణాల చక్రం నుండి బయటపడటం. వీటన్నిటితో పాటు శివుడు ఈ సృష్టి అంతటా ఉన్నాడనే సత్యాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ పురాణం మోక్షంలో కూడా 4 రకాలున్నాయని చెప్తుంది. అవేంటంటే మొదటిది సాలోక్యం, అంటే భగవంతుడి లోకంలోనే నివసించడం. రెండోది సామీప్యం, అంటే ఆయనకు దగ్గరగా ఉండడం. మూడోది సారూప్యం, అంటే భగవంతుడి రూపాన్నే పొందడం. ఇక అన్నిటికన్నా గొప్పది చివరిది సాయుజ్యం, అంటే భగవంతుల్లో పూర్తిగా కలిసిపోవడం, ఐక్యం కావడం. మరి ఈ పురాణం మనకొక ముఖ్యమైన ప్రశ్నను మిగులుస్తోంది. ఒకవైపు యోగిగా పూర్తి వైరాగ్యం, మరోవైపు గృహస్థుడుగా సంపూర్ణ ప్రేమ, బాధ్యత. ఈ రెండింటినీ శివుడు బ్యాలెన్స్ చేశాడు. మరి మన జీవితాల్లో మన ప్రాపంచిక బాధ్యతలకి మన ఆధ్యాత్మిక ప్రయాణానికి మధ్య ఆ సమతుల్యతను ఎలా సాధించగలం? ఒక్కసారి దీని గురించి ఆలోచిద్దాం.